హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు అయితే కార్న్తోని సమోసా అయితే చాను, Sweet Corn samosa అండి. నాకు ఈ Sweet Corn samosa అంటే చాలా ఇష్టం. అసలు సమోసా అంటేనే ఇష్టం, దాంట్లో ఈ Sweet Corn samosa అంటే ఇంకా ఇష్టం. అసలు ఎన్నిసార్లు చేసినా సరే అండి, బయట తిన్న టేస్ట్ కానీ అసలు ఆ షేపే రావట్లేదండి. ఈసారి అలా కాదు అని చెప్పి చాలా ఈజీ అనిపిస్తుంది, కానీ నాకు మాత్రం నా చేతికి ఎందుకో కుదరట్లేదు. మా అమ్మ చేస్తే బాగానే ఉంటుంది కానీ నా చేతితో అయితే కుదరట్లేదండి. నాకైతే ఈ సమోసాలు అంటే చాలా ఇష్టం. సో ఈరోజు సమోసా మౌల్తోని సమోసా అయితే ట్రై చేస్తున్నాను. చిన్నప్పుడు మా అమ్మమ్మ కాలేజీ నుంచి రాగానే ఆ సమోసా మౌల్తోని ఫాస్ట్గా సమోసాలు కానీ అలానే కజ్జికాయలు కానీ చేసి పెట్టేదండి. కజ్జికాయలు కూడా ఆ మౌల్డ్లో వేసి చిన్నగా చేసి పెట్టేది. సో అలాగే ఈరోజు ఆ మౌల్డ్ అయితే కనిపించింది, బయటకైతే తీసాను. ఇక దాంతో ట్రై చేద్దామని ఒకసారి అయితే ట్రై చేస్తున్నాను. దీనికోసం ముందుగా ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకొని దాంట్లో రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని దాంట్లోని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని చూపించిన విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా ముద్ద అయితే కట్టాలంటండి. ఇలా ముద్ద కడితేనే కరెక్ట్గా ఉంటుంది పిండి అనేది. చాలా వీడియోస్ చూశాను, మా అమ్మ దగ్గర సజెషన్ కూడా తీసుకున్నాను. అయినా సరే నా చేతికి అది అస్సలు రావట్లేదండి. కొంతమంది చేతికి కొన్ని రావు అని అంటారు కదా, దాంట్లో ఈ సమోసా ఒకటి నా చేతికి అస్సలు రావట్లేదు. ఇంకోసారి కూడా ట్రై చేయాలనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టము. ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చూసుకుంటూ అయితే కలుపుకోవాలి. నా దగ్గర మైదా పిండి లేదు, సో అందుకని గోధుమ పిండితో అయితే ట్రై చేస్తున్నాను. ఎంతవరకు వస్తుందనేది చూడాలి. ఈ విధంగా ఒకసారి బాగా అయితే కలిపేసుకుంటున్నాను. ఇలా నలుపుతూ కలుపుకుంటుంటే లోపలికల్లా వాటర్ చక్కగా పట్టి పిండి అనేది మంచిగా సెమీ సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత చివరికి ఇలా చపాతీ ముద్దలాగా అయితే చేసుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా ముద్దలాగా చేసుకున్న దాన్ని నేనైతే పక్కన పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకుంటున్నాను. ఇటు సైడ్ ఆల్రెడీ స్వీట్ కార్న్లని కొద్దిగా సాల్ట్ అయితే వేసి ఉడికించుకొని వాటర్ అన్ని స్ట్రెయిన్ చేసేసి పక్కనైతే ఉంచాను. దాంట్లోని కొంచెం మందంగా ఉన్న అటుకులు అయితే వేస్తున్నాను. ఏమైనా తడి ఉంటే పీల్చుకుంటాయి కదా అటుకులు అని చెప్పేసి వీటినన్నింటినీ ఒకసారి అయితే కలపాలి. అటు ఎందుకంటే అటుకులు వాటర్ పీల్చుకోవాలి కాబట్టి దీంట్లో రుచికి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేస్తున్నాను. లోపల స్టఫింగ్ కోసం అయితే ఇది. ఆ తర్వాత దీంట్లోని కొద్దిగా కూరకారం అయితే వేసుకోవాలి. కూరకారం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసి పచ్చిమిర్చి వేసుకున్నా బాగుంటుంది. ఆ తర్వాత కొద్దిగా ధనియాల పొడిని కూడా వేసి ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. దీంట్లో ఆనియన్స్ కూడా వేస్తాము. ముందైతే వీటన్నిటిని అయితే కలుపుకొని ఒకసారి బాగా మసాలాలు అయితే పట్టించుకుందాము. మీకు కావాలి అనుకుంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. కూరకారం స్కిప్ చేసి ఒకసారి టేస్ట్ అనేది చూసుకోండి. సాల్ట్ సరిపోకపోతే అస్సలు బాగోదు ఈ సమోసాలోని. టేస్ట్ చూసుకున్న తర్వాత ఏమైనా సరిపోలేదు అనుకుంటే బ్యాలెన్సింగ్గా సాల్ట్ అయితే వేసుకోండి. ఆ తర్వాత సన్నగా తరిగినటువంటి ఒక ఉల్లిపాయ అయితే వేసుకుంటున్నాను. చిన్న సైజు ఉల్లిపాయ అండి ఇది, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది, లేదంటే డామినేట్ చేస్తుంది అనమాట ఉల్లిపాయ అనేది స్వీట్ కార్న్ని. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర అనేది కంపల్సరీగా వేసుకోండి. కావాలనుకుంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు, నేనైతే జీలకర్ర వేయట్లేదు. ఇలా ఉల్లిపాయ కొత్తిమీర వేసిన తర్వాత మరొకసారి అయితే కలపాలి. చూస్తున్నారు కదా, అటుకులు అనేవి చక్కగా నానిపోయాయి. ఈ స్వీట్ కార్న్కు ఉన్న తడికి, ఉల్లిపాయలో ఉన్న తడికి ఇంకా నానిపోతాయి. మంచిగా నానిపోయాక అటుకులు అయితే సెమీ సాఫ్ట్గా అయిపోతాయి అనమాట. ఒకసారి టేస్ట్ అయితే చూసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, సూపర్గా ఉంది టేస్ట్ అయితే, నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇప్పుడు అంతా బాగా కలిపేసిన తర్వాత చపాతీ ముద్దని ఈ విధంగా అయితే రోల్ చేసుకుంటున్నాను. మనకు కావాల్సిన సైజులో చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి.
ఇలా ఒకసారి బాగా రోల్ చేసుకున్న తర్వాత ఒక నైఫ్ తీసుకొని ఇంకా కట్ చేస్తున్నానండి. మీకు కావాల్సిన సైజులో కట్ చేసుకొని ఉండలు అయితే చేసుకోవాలన్నమాట. ఇలా అన్నిటిని కట్ చేసుకొని పక్కనైతే ఉంచుకొని ఒకేసారి రుద్దుకుంటే సరిపోతుంది. ఒకదానిపైన ఒకటి కూడా వేస్తారు. అసలే మన చేతికి సమోసా రావట్లేదు, ఇట్లాంటి విన్యాసాలు ఎందుకులే అని చెప్పి అన్నీ కట్ చేసుకొని పక్కన ఉంచుకొని ఒకదాని తర్వాత ఒకటైతే రుద్దుకొని ఒకేసారి సమోసా మోల్డ్ చేసేసి ఒక గిన్నెలో ఆరిపోకుండా అయితే పెట్టుకుంటున్నాను. బహుశా నేనైతే ఇది గోధుమ పిండితో చేయటం వల్ల సరిగ్గా రాలేదేమో అనుకుంటున్నాను. ఈసారి మైదా పిండితో అయితే ట్రై చేస్తాను. ఈ విధంగా కొద్దిగా పొడిపిండి చల్లుకొని చపాతీలాగా ఒత్తుకోవాలి. మరి పలచగా కాదు, మరి మందంగా కాదు. ఇవి మన షీట్స్ మనం పెనం పైన మామూలుగా చేస్తే కాల్చుకుంటాం, కానీ ఇలా మౌల్డ్తో చేస్తే మాత్రం కాల్చిన అవసరం లేదండి. దీని లోపల ఈ స్వీట్ కార్న్ సమోసా కాబట్టి నేను స్వీట్ కార్న్ స్టఫింగ్ అయితే పెట్టాను. మీకు కావాల్సిన స్టఫింగ్ అయితే మీరు పెట్టుకోవచ్చు, మీ చేతికైతే రావచ్చండి. నాకైతే అస్సలు కుదరట్లేదు ఈ సమోసా అనేది. ఎందుకు కుదరట్లేదు అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ విధంగా షీట్స్ అన్నీ తయారు చేసుకుంటున్నాను. ఇంకా ఒక గిన్నె అయితే తీసుకొని దాంట్లోనే కొద్దిగా గోధుమ పిండి అయితే వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని దీన్ని అయితే ఒక లిక్విడ్ లాగా అయితే కలుపుకోవాలి. ఎందుకంటే ఇది ఈ పేస్ట్ అనేది మనం ఎడ్జెస్లో యాడ్ చేస్తామన్నమాట. అలా అప్లై చేయటం వలన ఎడ్జెస్ అనేవి ఓపెన్ అవ్వకుండా ఆయిల్లో వేసినప్పుడు చక్కగా ఉంటాయి. ఈ విధంగా లిక్విడ్ లాగా ఫామ్ అయ్యే వరకు వాటర్ పోసి కలుపుకొని పక్కనైతే ఉంచుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఈ సమోసా షీట్ ఉంది కదా, ఇప్పుడు ఈ చపాతీ ముద్దని చక్కగా ఒత్తుకున్నాం కదా, ఇదైతే మోల్డ్ అండి. మా చిన్నప్పుడు కొన్నదండి మా అమ్మ, మేము స్కూల్కి వెళ్ళే టైంలో. అప్పుడు ఫాస్ట్గా చేసి పెట్టాలి, మళ్ళీ ఈవినింగ్ ట్యూషన్కి వెళ్ళిపోతారు కదా అని చెప్పేసి. ఈ విధంగా పైన ఆ చపాతీని వేసుకొని లోపల కావాల్సినంత స్టఫింగ్ అయితే పెట్టుకోవాలి. ఎంత సరిపోతుంది అనేది చూసుకొని. ఇది చాలా చిన్న మోల్డ్ అండి, మరీ ఎక్కువైతే పట్టదు, అలా అని మరీ తక్కువగా కూడా కాదు. దీంట్లో మా అమ్మ అయితే ఎక్కువ కజ్జికాయలు చేసేది, అప్పుడప్పుడే ఈ సమోసా చేసేది అనమాట. అది ఆనియన్ సమోసా చేసేది. ఎక్కువైతే కజ్జికాయలు చేసి పెట్టేది, మరీ పెద్దవైతే తిన్నారు పిల్లలు, ఇలా అయితే ఒకటి రెండు కావాల్సినంత వరకు తింటారు కదా అని చెప్పేసి ఇలా గట్టిగా ప్రెస్ చేసుకొని మనం లిక్విడ్ లాగా చేసుకున్నాం కదా, అది ఎడ్జెస్లో అప్లై చేసుకున్న తర్వాత ఇలా గట్టిగా ప్రెస్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న వాటిని మొత్తాన్ని అయితే తీసేసుకోవాలి. ఇలా ఒకసారి ప్రెస్ చేసుకున్న తర్వాత చిన్నగా మోల్డ్ అయితే ఓపెన్ చేసి తీసేసుకోవటమే. ఇది మరీ క్రిస్పీగా అయితే ఉండవండి, ఎందుకంటే మౌల్డ్తో చేస్తున్నాను కదా. అదే మనం గో మైదా పిండి యూస్ చేసినట్లయితే ఇంకా బాగుండదేమో. గోధుమ పిండితో నాకు అంత అనిపించలేదు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకొని ఆయిల్లోని ఇలా వేయించుకోవటమే. ఇంకా ఫాస్ట్గా అయితే వేగిపోతున్నాయి, పూరి వేగినంత సేపు కూడా పట్టట్లేదు, అంత ఫాస్ట్గా అయిపోతున్నాయి. ఇలా కాకుండా ఈసారి మాత్రం మీరు డీప్ ఫ్రై కాకుండా వీటిని షాలో ఫ్రై చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఈసారి ఆ రెసిపీ కూడా షేర్ చేస్తాను. ఈ విధంగా చేసుకున్న సమోసాలన్నింటినీ కూడా వేసుకొని చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మంచిగా అయితే పొంగుతున్నాయి, పూరి పొంగినట్టు మంచి కలర్ వచ్చే వరకు అయితే వేయించుకుందాము. నాకైతే అంత సాటిస్ఫాక్షన్గా లేదండి బాబు, ఎంత చేసినప్పటికీ కూడాను అసలు సాటిస్ఫాక్షన్ అనేది లేదు. ఈ విధంగా అన్నిటిని వేసేసి మంచి కలర్ అయితే రావాలి. కొద్ది కొద్దిగా కలర్ అయితే వస్తున్నాయి. దీని లోపల ఆలూ స్టఫింగ్ పెట్టుకుంటే బాగుంటుందేమో అనిపిస్తుంది నాకు, స్వీట్ కార్న్ కన్నా కూడాను.
ఇలా అన్నిటినీ కూడా కొంచెం టైం తీసుకొని అటు ఇటు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని చక్కగా వేయించుకున్నారనుకోండి, లోపలికల్లా మంచిగా వేగిపోతుంది. ఆల్రెడీ మనం వేసింది ఒక పొరే కాబట్టి మరీ క్రిస్పీగా ఉండదు, అలా అని మరీ మెత్తగా ఉండదు. కొంచెం క్రిస్పీ లేయర్ ఫామ్ అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. లోపల పెట్టిన స్టఫింగ్, ఉప్పు కారం అన్నీ సరిపోయాయి కాబట్టి టేస్ట్ అయితే వైజ్గా అయితే చాలా బాగానే ఉంటుంది. కానీ అంత వర్త్ అనిపించలేదు నాకు. ఈసారి వేరే రెసిపీ అయితే ట్రై చేసి చూడాలండి ఆ మౌల్డ్తోని. ఆ మౌల్డ్ ఇప్పుడు తవ్వకాల్లో బయటకైతే వచ్చింది, చూస్తున్నారు కదా. ఈ విధంగా కొంచెం కలర్ అయితే రానిచ్చుకోవాలి. మీ దగ్గర ఏమైనా సమోసా చేయడానికి టిప్స్ ఏమైనా ఉంటే నాతో షేర్ చేసుకోండి, పర్వాలేదు. నాకైతే ఈ సమోసా అయితే కుదరలేదండి, ఫెయిల్ అయింది, అట్టర్ ఫ్లాప్ అయింది. దీంట్లోకి ఇక పచ్చిమిర్చి అయితే కొంచెం వేయించేసుకొని దానిపైన ఉప్పు చల్లుకొని ఇంక ఇలా వేడివేడిగా సర్వ్ అయితే చేసుకుంటున్నాను. ఇక టేస్ట్ విషయానికి వస్తే టేస్ట్ బాగానే ఉంది, కాకపోతే సమోసా టేస్ట్ అయితే రాలేదు, కానీ ఇది వేరే టేస్ట్ వచ్చింది. కానీ బాగుందండి ఈ టేస్ట్ కూడా, ఒకసారి ట్రై చేయొచ్చు అనిపించింది. పైన కొంచెం క్రిస్పీగా, లోపల కొంచెం సాఫ్ట్గా, లోపల ఉన్న స్టఫింగ్ కొంచెం ఘాటుగా భలే ఉందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. సరే కానీ సబ్స్క్రైబ్.